ఒక అదృష్టం అద్దంకికి వరించింది, ఒక గౌరవం అద్దంకికి వచ్చింది. ఒక సాహిత్య చరిత్ర పుటంలో అవధానాల ప్రస్తావన వస్తే అద్దంకి కూడా ఆ పుటలో చేరింది. శతావధానులు ఏళ్ల మీద లెక్క పెడితే ఆ ఏళ్ల మీద లెక్క పెట్టిన వాళ్ళలో మా అద్దంకి వాడు ప్రస్తుతం అద్దంకిలో ఉన్నారు కాబట్టి మా నారాయణ వారిని మేము సగౌరవంగా చెప్పుకునే అవకాశం మాకు లభించింది. నారాయణ గారు ఆసు కవిత్వ గొప్పగా చెప్పారు. పాండిత్య ప్రకర్ష ఈ మూడు రోజులు మీరు చూశారు. ఎంత ఆసువుగా చమత్కారభరితంగా పూరణ చేయటంలో కానీ, సరసంగా ఆ పద్యాన్ని నడపడంలో కానీ, చతురోక్తులతో ఈ అవధాన ప్రక్రియను అద్భుతంగా నడిపించినటువంటి నారాయణ గారికి ఒక్కసారి మీ అందరూ మూడు సార్లు one two three one two three thank you. ఇంకోసారి తొమ్మిది అంటే గౌరవమా? One two three one two three one two three thank you boss. కాబట్టి నాలుగో శతావధానం సంపూర్ణంగా జరిగినట్టుగా భావిస్తూ తర్వాత ఈయనకి కుక్షిలో నాలుగు అక్షరాలు పెట్టినటువంటి మహానుభావుడు ఇంటి పేరు తాళ్ళూరు వారు. వారు డాక్టర్ తాళ్ళూరు ఆంజనేయులు గారు ఈ శతావధానంలో జరిగినటువంటి ఈ పూర్ణ పూర్ణ తర్వాత పూర్ణ స్వీకరము పూర్ణ అయిపోయిన తర్వాత దాన చేసే కార్యక్రమాన్ని ఒక గురువు గారు తన శిష్యుడు చెబుతుంటే చోటు ఎంత అదృష్టం కలుగుతుందో అందరికీ దక్కదు. ఆ అదృష్టం మరి డాక్టర్ ఆంజనేయులు గారికి దక్కింది. ఎందుకంటే మరి గురు శిష్యులు కూడా ఒకే చోట కలిసేటువంటి సందర్భం కూడా అద్దంకి కల్పించింది. గురు శిష్యులు ఇద్దరిని కూడా ఒక చోట కల్పించింది. ఇంకో సందర్భం కూడా ఉంది, ఈయనతో చదువుకున్న మిత్రులందరినీ కూడా ఇక్కడ కల్పించారు, కలిసి కూర్చోబెట్టే అవకాశం కూడా అద్దంకి శతావధానం కల్పించింది. మరి అట్లాంటి మహానుభావుణ్ణి సన్మానించుకోవాలని చెప్పేసి వాళ్ళ మిత్ర బృందం పురుషోత్తం గారు పురుషోత్తం గారు ఒక్క కోరిక అడుగుతా అన్నారు. మా మిత్రుడు ఆయన, మేమిద్దరం కలిసి విద్యాశాఖలో అనేక కార్యక్రమాలు నిర్వహించాం ఇరవై సంవత్సరాలు. అందువల్ల మూర్తి నేను ఒక కోరిక కోరుతా అన్నాడు. ఏమిటన్నాడు? మన మిత్రుడు నారాయణ గారి నాలుగో శతాబ్దాన్ని నువ్వు నిర్వహించాలి అన్నాడు. నిర్వహించిన అట్లా చేయను, నేను ఒక పండుగలా చేద్దామని చెప్పా. ఒక పండుగ వాతావరణంలో ఒక కుటుంబం జరుపుకున్నట్టుగా జరుపుతామని చెప్పాం. ఆ విధంగా జరిపాం. నాకు ఇక్కడ కొద్ది వ్యవధిలోనే మా డాక్టర్ సిహెచ్ ఫణీంద్రబాబు గారు కానీ, పువ్వాడ రామకోటేశ్వరరావు గారు కానీ, కోకట్ల కోకట్ల ఫౌండేషన్ వారు కానీ, మరి ఊటుకూరు రామకోటేశ్వరరావు గారు కానీ, చిన్ని మురళీకృష్ణ గారు కానీ, చప్పిడి వీరయ్య గారు ఎంత చక్కగా సహకరించారు. కొంతమంది ఆజ్ఞాత మిత్రులు సహకరించారు. అద్భుతంగా ఈ రోజు కార్యక్రమాన్ని అనుకున్న సమయానికే పూర్తి చేయగలిగాం. కరెక్ట్గా పదకొండు లోపల చేయాలనుకున్నాం, పదకొండింటికి పూర్తి అయిపోయింది. ఇప్పుడు ఒక ఇరవై నిమిషాల్లో పురుషోత్తం గారు, గురువు గారు సార్ శ్రీధర్ ఒక్క నిమిషం పక్కన, గురువు గారు తమ శిష్యుడికి తర్వాత పురస్కార సభలో శ్రీధర్ కచువా పురస్కార సభ జరుగుతుంది. దీని తర్వాత వారి సత్కారం చేసిన తర్వాత శిష్యులు పురస్కార సభకి మా గురువు గారు దేవపాల్ గారు, నాకు కోరిక ఏం కలిగిందంటే వాళ్ళ గురువును వారు సత్కరించుకుంటే నా గురువుని అధ్యక్షుడిగా నేను సన్మానించుకోదలుచుకున్నాను దేవపాల్ గారిని. ఖచ్చితంగా పదకొండున్నరకి పదకొండు ముప్పైకి ఆయన అధ్యక్షత జరుగుతుంది. ఆ సభలో శిష్యుడి గురించి అవధానం గురించి మాట్లాడతారు. ఇప్పుడు మిమ్మల్ని వాళ్ళు సత్కరించుకుంటారు. అది ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో పూర్తి చేసుకుంటారు. వాళ్ళలో కొంతమంది ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు.
మా గురువరేణ్యులు శ్రీ తాళ్ళూరి ఆంజనేయులు గారిని మా శిష్యుల కార్యక్రమం ఇది. శిష్యుని ఆశీర్వదించడానికి మా కోరిక మన్నించి విచ్చేశారు. ఈ కార్యక్రమం జరిగాక నేను పిలుస్తాను పేర్ల కొద్దిగా, అప్పుడు వద్దురు కానీ పిలుస్తాను పేర్లతో, దయచేసి కూర్చోండి. నేను పిలుస్తాను పేర్లతో. నారాయణం బాలసుబ్రహ్మణ్యం గారు, కిషోర్ గారు, అలాగే సాయి కౌండిని సాయి గారు సత్కారాన్ని గురువు గారికి అందించడానికి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను. మన కళాశాల మిత్రులందరూ కూడా వరుసలో అటు ఇటు నిలబడండి. గురువు గారికి కండువా కృష్ణకిషోర్ సమర్పిస్తారు తొలిగా. వీరాంజనేయులు గారు, మన యొక్క సాయి గారు వారిని శాలువాతో సత్కరిస్తారు. నూతన పట్టు వస్త్రాల్ని అందించవలసిందిగా బాలసుబ్రహ్మణ్య అవధాని గారిని కోరుతూ ఉన్నాను. ఒక్కసారి నిలబడదాం. ఇస్తాను, నేను ఇస్తాను, చెప్తాను మీకు అవకాశం. అలాగే రఘుబాబు, మా మల్లికార్జున, అలాగే మా మిత్రులు పూర్వ విద్యార్థులు అందరూ ఈ ఇట్లా పట్టు ఇట్లా పట్టుకో ఆనిసి పట్టుకోండి. ఇటు చూడే, రండి రండి అబ్బాయి రాయా, గ్రూప్ ఫోటోకి రండి. పూర్వ విద్యార్థులు, ఈ మన పాఠశాల విద్యార్థులు ఎవరున్నా రావచ్చు, రావాలి. ఆపు వస్తారు.
ఈ అవధాని గారికి అవార్డు సభలో ప్రసంగిస్తారు మా గురువు గారు. మనం గురువు గారిని గురించి మనం ఇక్కడ రెండు మాటలు మాత్రమే మాట్లాడతాము. నా మన యొక్క బాలసుబ్రహ్మణ్యం అవధానంలోని ధారణాంశంలో కొంత భాగాన్ని వారు తిలకించారు. వారి సమర్థత మా పాఠశాలలో తెలుసు. వారి ప్రసంగమేమో ఆ సభలో ఉంటుంది. ఇప్పుడు మన విద్యార్థుల్లో నారాయణ వారు ముందు మాట్లాడతారు. ముందుగా పేరు ప్రతాప్ గురువు గారిని శాలువతో సత్కరించుకుంటున్నారు. జాగర్లమూడి ప్రతాప్ మాకు జూనియరు. మేము ఎనభై ఎనభై ఒకటి బ్యాచ్ చెందినటువంటి వాళ్ళం కళాశాలలో. తర్వాత గురువు గారు కొంతకాలం అక్కడ పనిచేసిన తర్వాత tirupati లో రిటైర్ అయ్యారు.
ఓం నమో వెంకటేశాయ. సాహితీ మిత్రమండలి అద్దంకి వారి ఆధ్వర్యంలో జరిగిన తమ ప్రియతమ శిష్యుడు శ్రీమాన్ నారాయణం బాలసుబ్రహ్మణ్యం గారి సంపూర్ణ శతావధానం విజయోత్సవ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసి ఆశీస్సులు అందజేసిన మా గురువరేణ్యులు విశ్రాంత ఆంధ్రోపన్యాసకులు శ్రీ గోరంట్ల వెంకన్న ఓరియంటల్ కళాశాల తిమ్మసముద్రం, విశ్రాంత పరీక్ష అధికారి, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం tirupati మరియు విశ్రాంత శ్వేత సంచాలకులు, ప్రచురణల విభాగం అధికారి tirumala tirupati దేవస్థానములు వారు అన్న శ్రీ డాక్టర్ తాళ్ళూరి ఆంజనేయులు గారు వారికి సమర్పించిన పూర్వ విద్యార్థులు అందరం కూడా సమర్పిస్తున్నటువంటి మరియు శ్రీ వంగర సోమయాజులు, శ్రీ ఐలవరపు వీరాంజనేయులు, శిష్టా చంద్రశేఖరం గారు, శ్రీ చివుకుల వెంకటాచలపతి వీరందరూ సంయుక్తంగా సమర్పిస్తున్నటువంటి అక్షర నీరాజనం. సంస్కృతాంధ్రాంగ్ల భాషా విశేష విదుండు పండిత కవి శిష్య వత్సలుండు నిర్మల హృదయుండు నిష్కపటి హితైషి ఆప్తమిత్రులు మెచ్చెడు అమలగురుడు. సూర్య శతకమునకు ఆర్యులు తలలూపు వ్యాఖ్య గూర్చిన గొప్ప పండితుండు. షేక్స్పియరు కవి చెప్పిన సూక్తులు తెలుగున వ్రాసిన ధీవరుండు. ఎన్న వెంకన్నతో బంధము ఉన్నవారు, ఎన్న వెంకన్నతో బంధము ఉన్నవారు పుత్ర పౌత్రాభివృద్ధితో మురియువారు. అల్ప సంతోషి తాళ్ళూరి ఆంజనేయులు గురువర్యుకు ఇవే అంజలుల శత శతము. ఇది కడప నుండి రాకపోయినా మనసు ఇక్కడే ఉన్నటువంటి శారదా ప్రసన్న యొక్క హృదయ స్పందన.
నాగప్రసాద్, ఎంవిఎల్ఎన్ నాగప్రసాద్. తర్వాత ఇక్కడే ఉన్న ఈ కార్యక్రమంలో ప్రధాన సూత్రధారితో పాటు కుడిభుజంగా ఉన్నటువంటి అన్నయ్య భువనగిరి పురుషోత్తం గారు ఇలా అంటున్నారు, మీరు నేర్చిన విద్యలే మేము మరల మాదు విద్యార్థులకు చెప్పి మంచి పేరు పొందినారము. గురువర్య బుధుల యందు మాదు కీర్తియు బ్రతుకెల్ల మీదు భిక్షే. తర్వాత నా మాటగా, సుగుణ వారాసి తాళ్ళూరి శుక్తి ఫలమా, సుగుణ వారాసి తాళ్ళూరి శుక్తి ఫలమా, శారదాదేవి గలసీమ హారమీవు, సరసవచనాధురీణ భాషా ప్రవీణ ఆంజనేయాఖ్య సద్గురు ప్రాంజలియే. తర్వాత దుర్భా కౌండిన్య సాయి ఇక్కడే మన మధ్యలో ఉన్నారు. ఆయన పద్యం, పండితులు మెచ్చు శేముషీ వైభవము, హితులు కొనియాడు సద్గుణ తతియు సతము శిష్యులను మెచ్చు నిర్మల చిత్తమనగా ఒప్పు తాళ్ళూరి ఆంజనేయునికి నతులు.
నమస్కారం. మన సాయి మాతో పాటే చదివి సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో లెక్చరర్గా, తర్వాత ప్రిన్సిపల్గా మొన్ననే రిటైర్ అయ్యారు. వారు సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో అసిస్టెంట్ డైరెక్టర్గా కూడా చేశారు. పెద్ద ఉన్నతమైనటువంటి స్థాయికి చేరిన అతి కొద్ది మంది నలుగురు ఐదుగురిలో మా సాయి ఒకడు.
ఇక ఇప్పటి వరకు నాలుగవ శతావధానం పూర్తి చేసుకున్నటువంటి మనందరి వాడు, ఎవరికి అందని వాడు అయినటువంటి నారాయణం బాలసుబ్రహ్మణ్యం గారు ఏమంటున్నారో పద్య రూపంలో, తాళ్ళూరి ఆంజనేయ సల్లాపాంతరిత హృదయ సద్గురువర్య, ఇల్లాగున మీ దీవెన మళ్ళీ సుమ పరిమళము మాదిరి తోచం, శతావధానంబు సల్పెడు చట్టుగాంచి, శతావధానంబు సల్పెడు చట్టుగాంచి, ఆశిషముల నంది అరుగుదెంచి మదిని తోషించి ఉప్పొంగు మాన్య చరిత వందనములు చెల్లింతులు అందుకొమ్ము. ఇక మీ అందరి పక్షాన నిన్న చెప్పిన పద్యమే, సారాచార విశారద గురువర సాహిత్య రత్నాకర, ఏరి నీసరి పండితోత్తములు నేడి ఆంధ్రదేశములో, వార పరీత కీర్తి నిలయ భాషావధూనయక పారావార గభీర మానస గురు బ్రహ్మ నమో వకముల్. ఇలాంటి గురువుల వల్లనే లఘువులైన మేము కూడా గురువులయ్యామని అందరికీ విన్నవిస్తూ ఆదర్శప్రాయమైన ఈ అవధానం దిగ్విజయంగా అయిన సందర్భంలో మరొక మారి అవధానికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు.
అవధాని గారు గురువు గారి గురించి ఒక్క మాట మాట్లాడతారు.
అవధానాలు చాలా చోట్ల చేయవచ్చు, చాలామంది ఉండగా చేయవచ్చు, కానీ గురువు గారు ఉండగా అక్షర భిక్ష పెట్టి ఈ నాలుగు ముక్కలు నేర్పి నాకు ఈ స్థాయిని కల్పించినటువంటి గురుదేవులు ఎదుట చేయటం అనేటువంటిది గొప్ప అదృష్టం, గొప్ప భాగ్యం కూడా. అలాంటి భాగ్యానికి నోచుకున్నందుకు నేను మరొక్కసారి వారు ఇక్కడికి విచ్చేసినందుకు మరీ మరీ కృతజ్ఞతల్ని అలాగే నమస్తుల్ని తెలియజేసుకుంటూ ఉన్నాను.
తర్వాత మా మా కళాశాల తిమ్మసముద్రం వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రావాలి, వెనక నిలబడాలి, ఖాళీ లేని వాళ్ళు పా మాస్టర్ యొక్క పాదాల దగ్గర కూర్చోవాలి.
మా కళాశాల విద్యార్థి, మా సహ విద్యార్థిని రాజ్యలక్ష్మి మాస్టర్ని సత్కరించడానికి వస్తున్నారు. రాజ్యలక్ష్మి గారు మా బ్యాచ్నే, అలాగే మేడం గారు జయశ్రీ గారు, రాజ్యలక్ష్మి గారు ఎనభై ఎనభై ఒకటి బ్యాచ్ మేము. అడుబొమ్మ తిప్పు తిప్పయ్యా చూసుకో మడత. భాషా ప్రవీణ అనేటువంటి టైటిల్తో ఉన్నటువంటి ఆ దానికి ముగింపు బ్యాచ్ మేము. తరువాత బిఏఓఎల్ అని అట్లా వచ్చాయి. ఇంకా నెక్స్ట్ అవార్డు ఫంక్షన్ ఉంది, దయచేసి ఎవరు వేదిక నుంచి వెళ్ళొద్దట.
వీరయ్య గారు,
వీరయ్య గారు, గారు,
మురళి గారు, దేవపాల్ మాస్టర్ గారు, శ్రీనివాసరావు గారు, రఫీ గారు, దివాకర్ దత్ గారు, రఘునాథ్ శర్మ గారు, పూర్ణ గారు, దేవి ప్రసాద్ గారు, వీరందరూ కూడా
అలాగే వీరాంజనేయులు, చలపతి చలపతి తర్వాత మన పాఠశాల పూర్వ విద్యార్థులు ఆ సింహాసనాల వెనక వరుస క్రమంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మన కళాశాల పూర్వ విద్యార్థులు ఎవరున్నా రావాలి. నూతన వస్త్రాలు పూర్వ విద్యార్థులు మాస్టారికి నూతన వస్త్రాలు మాస్టారు నూతన వస్త్రాలు అందజేస్తారు బాలసుబ్రహ్మణ్యం గారికి. అబ్బాయి ఆంజనేయులు ఇవ్వయ్యా, అమ్మ రాజలక్ష్మి.
చేసినటువంటి పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి గారి దంపతులను గాడేపల్లి దివాకర్ దత్తు గారు కూడా వచ్చి ఈ వేడుకలో పాల్గొనవలసిందిగా, పంచుకోవాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జ్యోతిష్మతి గారు మీరు కూడా రండి. డివిఎం సత్యనారాయణ గారు ఉంటే వారు కూడా రావాల్సింది.
వీళ్ళు కూడా మార్చుకుంటే
ఆ మీరు కూడా మార్చుకుంటే బాగుంటుందని పురంజన కోరిక. మెడలో తీసి వారి మెడలో వారి మెడలో తీసి మీ మెడలో వేస్తారు. ఆరు నాలుగు. మరి ఇది చెవులతో మునుపు లాంటి సత్కారమే కానీ యాక్చువల్గా వారు చేసినటువంటి కృషికి కానీ శ్రమకు కానీ ఇది చాలా చిన్న సన్మానం కింద లెక్క. టీసీహెచ్ కోటయ్య గారు రండి. బాలు వెంకటరావు వస్తున్నాడా?
సార్, పుట్టంరాజు గారు వచ్చిన చాలా మంది అభిమానులు ఈ ఇది మూడు రోజులు కాకుండా సప్తాహం లాగా చేస్తే బాగుంటుంది. మీ ఆతిథ్యము, మీ భోజనాలు, మీ ఆదరణ చూసి అంటే మూడు రోజులైనా ఇది ఒక వారం రోజులు సప్తాహంగా చేస్తే బాగుంటుంది. మనం వారి నేతృత్వంలో నారాయణ బాలసుబ్రహ్మణ్యం గారు ఈసారి శతావధాన సప్తాహం జరగాలని కోరుకుంటున్నాం. పూర్వ రోజుల్లో వివాహాన్ని ఐదు రోజులు వివాహం చేసేవాళ్ళు. అట్టనే ఈ అవధానమైనటువంటి కళ్యాణాన్ని కూడా లోక కళ్యాణం కోసం సప్తాహంగా చేస్తే బాగుంటుంది. అదే
సార్, నారాయణ గారు నారాయణ గారు సార్ లేట్ అవుతుంది. నారాయణ గారు సార్ ఒక ఐదు నిమిషాలు ఆగండి సార్. నారాయణ గారు రెండు మాటలు మాట్లాడతారు.
సార్
నారాయణ గారు
ఓం నభో నభో భవతి జాయమానోంధాం కేతురుషసానేత్యగ్రే భాగం దేవేభ్యో విదధాత్యాయన్ ప్రచంద్రమాస్తరతి దీర్ఘమాయుః. శ్రియే జాతశ్రియా నిర్యాయ శ్రియం వయో చరితృభ్యో దదాతి శ్రియం వసానా అమృతత్వమాయన్ భవంతి సచ్చా సమిధాని దద్రౌ. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షిభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. శతమానం భవతి శతాయుః పురుషస్య తేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఈ మూడు రోజుల శతావధానాన్ని చాలా అద్భుతంగా ఎక్కడ ఎవరికి ఎలాంటి కొంచెమైనా కూడా ఆటంకం ఇబ్బంది కలిగించకుండా సంపూర్ణంగా నిర్వహించినటువంటి సంపూర్ణ శతావధానాన్ని క్షణక్షణం కూడా పరిశీలనా శక్తితో చూస్తూ నిర్వహించినటువంటి మా మిత్రులు, ప్రియమైన స్నేహితులు, ఒక ఇరవై ఏళ్ళ నాడు నాకు మిత్రులుగా మారినటువంటి మా శ్రీరామచంద్రమూర్తి గారు మరి శర్మ గారి ద్వారా ఎన్కేవి శర్మ గారి ద్వారా మిత్రులైనటువంటి మాన్యమిత్రులు శ్రీ పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి గారి కారణంగా ఈ నాలుగవ శతావధానాన్ని నేను చేయటానికి ఉద్యుక్తుడినయ్యాను. అలా ఉద్యుక్తుడిని కావడానికి చాలా గొప్ప స్ఫూర్తిని ఇక్కడ ఉన్నటువంటి నా మిత్రులతో పాటు పురుషోత్తం, అలాగే మిగిలినటువంటి వారి కౌండిన్య సాయి మొదలైనటువంటి మిత్రులు అందరూ కూడా, కిషోర్ మొదలైనటువంటి వారందరూ కూడా, సోమయాజులు మొదలైన వారు అందజేశారు. వారందరి కారణంగా ఈ అవధానాన్ని ఇలా చేయటం అనేటువంటి జరిగింది. నేను ఈ అవధానం చేయడానికి ప్రతి ఒక్కరి యొక్క గొప్ప సహకారం, సహాయ సహకారం. మరి ఒక మనిషి ఒక అవధానం చేస్తూ ఉంటే ఆనందిస్తూ ఎదురుగా కూర్చొని చూడటం అనేటువంటి గొప్ప విషయం. అలా కూర్చోవడం వారి సౌజన్యం. అలా ఉండి నేను చెప్పేటువంటి ఈ మాటల్ని వినేటువంటి సహృదయత, సౌజన్యం కలిగినటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను. అంతేకాదు, ఇంత గొప్ప కార్యక్రమాన్ని, ఒక యజ్ఞం లాంటి ఈ కార్యక్రమాన్ని తమ భుజస్కంధాలపై వేసుకుని నడిపించినటువంటి సాహితీ మిత్ర మండలి పుట్టంరాజు శ్రీరామచంద్రమూర్తి గారు, అదేవిధంగా పుట్టంరాజు బుల్లయ్య రామలక్ష్మణ చారిటబుల్ ట్రస్ట్ పక్షాన ఈ కార్యక్రమాన్ని అంతటిని కూడా నిర్వహించినటువంటి శ్రీరామచంద్రమూర్తి గారికి మరీ మరీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలన్నింటినీ కూడా తెలియజేసుకుంటూ,
నారాయణ బాలసుబ్రహ్మణ్యం గారు వారి మిత్రుల్ని సత్కరించు. అంటే ఈ కార్యక్రమం జరగడంలో నాకు మౌనంగా మౌనంగా పురుషోత్తం గారే ఇక్కడ జరిగితే బాగుండు అన్నారు. ఆ మాటను నేను తీసుకొని చేయడానికి అవకాశం నాకు కల్పించారు పురుషోత్తం గారు. వారిని సత్కరిస్తారు నారాయణ గారు. మిత్రులు అంటే వీళ్ళని ఎప్పుడో చదువుకున్నారు, అప్పుడు చదువుకుని ఇప్పటిదాకా కూడా ఒకరినొకరు వదిలిపెట్టకుండా మిత్రుల యొక్క అవధాన కార్యక్రమాల్లో అన్నింటిలో కూడా మేమున్నాం నీకు అంటూ వారికి భరోసా, ఒక అభినందన మిత్రులు. తర్వాత దుర్భా కౌండిన్య సాయి గారు రండి, సాయి గారు రండి. సోదరుడు ఎం కృష్ణకిషోర్ గారు, కృష్ణకిషోర్ గారు ఉన్నారా? కృష్ణకిషోర్ గారు, కిషోర్ గారు, ఐలవరపు వీరాంజలి గారు రండి, ఐలవరపు గారు. చలపతి గారు.